హలో అండి, నమస్తే. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 14 నుంచి 15 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఒక 3 BHK flat. ఇది మీరు చూస్తున్నది 1600 SFT అండి. వెస్ట్ ఫేసింగ్, 5వ ఫ్లోర్ అండి. ఇది వచ్చి సెమీ గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అని మీకు దగ్గరికి తీసుకొచ్చాను. ఇది మీరు చూస్తున్నది వచ్చేసి కరెక్ట్గా కొత్తపేట సాయి సంజీవిని హాస్పిటల్ దగ్గర వస్తుందండి. ఇంతకుముందు దీంట్లో ఒక ప్రాపర్టీ అమ్మాను నేను, దాంట్లో ప్రాజెక్టేనండి. ఇప్పుడు ఇది ఒక 5వ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్ మీరు చూస్తున్నది. ఇది 1600 SFT with UDS of 55 square yards అండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఓనర్స్ కూడా. వీళ్ళు ఇప్పుడు ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోతున్నారు, దానివల్ల ఇది అమ్మటం జరుగుతుంది. ఇది ఫ్లోర్కి 9 flats అండి మీరు చూస్తుంది, విత్ 2 లిఫ్ట్స్ అండి. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించిన లిఫ్ట్కి పక్కకే ఈ ఫ్లాట్ ఉంటుంది, ఇటు పక్కకి. ఇది వచ్చేసి మీకు 5వ ఫ్లోర్లో ఉంటుందండి. లొకేటెడ్ వచ్చేసి మీకు చెన్నై షాపింగ్ మాల్కి, సాయి సంజీవని హాస్పిటల్ పక్కకే వస్తుందండి. ఇది హాల్ అండి. మీరు చూస్తున్నది ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఒక హాలు. ఈ హాల్ వచ్చేసి మీకు చాలా పెద్దగా ఉంటుందండి. దీన్ని వాళ్ళు ఏం చేశారంటే రెండుగా డివైడ్ చేసుకున్నారు హాల్ని. ఇది చూస్తున్నది ఒక హాల్ లాగే ఇచ్చారు. దీనికి పక్క నుంచి మీకు అవతలకి ఇంకో చిన్న హాల్ లాగా ఇచ్చి అది డైనింగ్ కమ్ పూజా రూమ్ వచ్చేటట్టుగా చేసుకున్నారు. చాలా ప్లానెడ్గా చేసుకున్నారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ తోటి ఉన్నదండి. మెయింటెనెన్స్ వచ్చేసి 2500. తర్వాత 24 అవర్స్ మీకు సెక్యూరిటీ ఉంటుంది ఎంట్రీ. చాలా నీట్ మెయింటెనెన్స్ ఉందండి. టోటల్గా 9 flats ఉంటే పర్ ఫ్లోర్ 45 flats. ఇది పార్కింగ్ వచ్చేసి సెల్లార్ పార్కింగ్ ఉంటుందండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను దీంట్లోనే మొత్తం చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా. తర్వాత ప్రాపర్టీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మీరు లైక్ చేయండి, అలాగే నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. ఇకపోతే ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు వాటర్ ఇష్యూ కానీ అలాంటివి ఏమి ఉండవండి. మార్నింగ్ 12 వరకు హాట్ వాటర్ అనేది మీకు రావటం జరుగుతుంది దీంట్లో. తర్వాత మీకు ఈ మెయింటెనెన్స్ పరంగా కానీ, తర్వాత కింద చిన్నపాటి జిమ్ కానీ, ఒక చిన్నపాటి హాల్ కానీ ఉన్నదండి సెల్లార్లో కూడా. మెయింటెనెన్స్ ఎక్సలెంట్ మెయింటైన్ చేస్తున్నారండి. Just walkable distance to main road అండి ఇది. చుట్టుపక్కల చాలా పాష్ లొకేషన్. ఇది నరసింహపురి కాలనీ అంటారు, నరసింహ కాలనీ అంటారు, అలాగే దీన్ని డాక్టర్స్ కాలనీ అని కూడా అంటారు. చాలా దగ్గరగా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇటుపక్క భాగం వైపు చూస్తున్నారండి, అది డైనింగ్ కోసం ఇచ్చినటువంటి ప్లేస్ అది. అలాగే ఇటు పక్కన పూజకు సంబంధించింది కూడా వీళ్ళు చేయించుకున్నారు. అది వీళ్ళు విత్ వుడ్ వర్క్ వాళ్ళకి సంబంధించిన దీంతో చేయించుకున్నారండి. చాలా బాగుంది.
వీళ్ళు ఓనర్సే ఉండడం వల్ల మెయింటెనెన్స్ అనేది చాలా చక్కగా చేసుకుంటున్నారండి. ఎక్కడ కూడా మీకు నాకు చాలా బాగా చేసుకోలేదు అన్నట్టుగా ఏమీ కనబడలేదండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఈ తర్వాత రేటు వచ్చేటప్పటికి వీళ్ళు యాక్చువల్గా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో 1 CRకి ఫైనల్గా ఇస్తామంటున్నారండి. సో ప్రాపర్టీ వచ్చేసి 1 CR అనేది జరుగుతుంది. ఇక్కడ మీకు గజం వచ్చేసి 1,30,000, 1,40,000 అంటున్నారండి. ఇది మీరు వంటిల్లు అండి. వంటిల్లు మరీ పెద్దగా ఉండదు, అలానే మరీ చిన్నగా ఉండదండి. ఒక సరిపోయే విధంగా ఉంటుంది. అది కొద్దిగా నేను ముందరే చెప్పడం జరుగుతుందండి. వంటిల్లు బాగా పెద్దది కావాలి అనుకున్న వాళ్ళైతే నేను చెప్పలేను, కానీ నార్మల్గా వంటిల్లు బాగుండి కావాలి అనుకున్న వాళ్ళకి సరిపోతుంది. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన ఒక 1 or 2 lakhs అనేది వర్క్స్ దీంట్లో కనిపిస్తున్నాయండి. అవి చేయించుకోవాల్సి వస్తుంది. ఫాల్ సీలింగ్ లైట్లు అయితే ఏంటి, లేకపోతే బాత్రూమ్కి సంబంధించిన వర్క్స్ అయితే ఏంటి, చేయించుకోవాల్సి వస్తే చేయించుకోవాల్సి వస్తుందండి. రెండు బాల్కనీ లాగా వచ్చాయండి. ఇది వాష్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ, మెయిన్ రోడ్ సైడ్కి రావటం జరుగుతుంది. టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. ఇది మీరు చూస్తుంది ఆ కనిపించే ఎదురుగుండా బిల్డింగ్స్కి అవతల పక్కనేనండి మెయిన్ రోడ్డు. ఇది వచ్చి మీకు ఇక్కడి నుంచి ముందుకు రాగానే ఇప్పుడు మనం చూడబోతుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కామన్ టాయిలెట్ రావటం జరిగిందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మీరు చూస్తుంది. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. ఈ ఫాల్ సీలింగ్ కానీ అంతా బాగుంది, కానీ లైట్లకు సంబంధించిన మటుకు చిన్న చిన్నవి రిపేర్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకోవాలి. వీళ్ళు అమ్మేస్తున్నారు కాబట్టి వాటిని వీళ్ళు ఏమి చేయించకుండా సబ్జెక్టు అలానే ఇస్తున్నారు. మూవబుల్ ఐటమ్స్ అన్ని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారండి. సో ఇది గమనించండి. ప్రాపర్టీ నచ్చితే కనుక మీరు నాకు కాల్ చేయొచ్చు. నేను మీకు వితౌట్ ఎనీ 1 రూపీ తీసుకోకుండానే చూపిస్తానండి. మా ప్రాపర్టీస్ ఏవైనా సరే మేము చూపించడానికి డబ్బులు తీసుకోవడం జరగదండి. ఈ ప్రాపర్టీ యాక్చువల్గా 1 CRకి ఫైనల్ అంటున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీంట్లో మీకు మామూలుగా స్నానం చేయడానికి వీలుగా ఉండడానికి బాత్ టబ్ కూడా ఉందండి. ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. బట్ అది మీ ఇష్టము, మీ చాయిస్. ఇప్పుడైతే ఉన్నది దాంట్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు అన్నీ మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుందండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు 1600 SFT 5వ ఫ్లోర్లో ఉంటుంది. అలాగే ప్రాపర్టీ UDS వచ్చేసి 55 స్క్వేర్ యార్డ్స్ రావడం జరుగుతుందండి. ఈ రేటు వచ్చేసి 1 CR అనేది వీళ్ళు ఫైనల్గా కోట్ చేస్తున్నారండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక మీకు మాకు సంబంధించిన ఫైనల్ రేట్ మీద మీకు 1% తీసుకోవడం జరుగుతుందండి. ఇది గమనించగలరు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుందండి. రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కామన్ టాయిలెట్ అని రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మరిన్ని వివరాలకి నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan.